ఇస్తలేరు. ఈ 26 నెలల నుంచి మేము 20 నెలల నుంచి అడుగుతున్నాము, ఇస్తలేరు. ఒకవేళ మన దాంట్లో మనం పోయి ఒక ఐదుగురు కలిసి అడిగితే వాళ్ళు ఇస్తారేమో, కానీ దయచేసి తెలుసుకోవాలి, ప్రెస్ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలి. మేము ఎన్నిసార్లు అడిగినా కూడా మాకు ఇస్తలేరు. అదే ఇస్తలేరు. ఒకవేళ మళ్ళీ మీకు మన తరఫున మీకు మళ్ళీ ఒకసారి అడుగుతా, ఇవ్వకపోతే మీకు చెప్తా. అదే దాంతో పాటు స్టోర్ వినండి, స్టోరు అన్యాయంగా తీసుకున్నారు. అది నేనే చెప్తున్నా, అన్యాయంగా తీసుకున్నారు. కానీ మీరు అప్పుడు స్పందించలేదు, మీరు అప్పుడు స్పందించలేదు. వినండి, మీకు స్పందించలేదు, స్పందించలేదు కాబట్టి తాము ఉన్నాం కాబట్టి తీసుకున్నారు. ఎందుకంటే అప్పుడే మీరు ఎవరన్నా
మాకు తెలియదు, మాకు ఏ ఒక్కరు వాస్తవంగా అది అప్పచెప్పినట్టే.
సత్యనారాయణ, సత్యనారాయణ.
50,000 కన్నా ఒక్క నిమిషం.
తెలియదు అని, తెలియలేదు అని మనం అనద్దు, మనం అనద్దు.
లేదు, మనకు అప్పచెప్పిన జనరల్ బాడీ తీర్మానం లేకుండా ఎట్లా దారదత్తం చేయడం జరిగింది?
ఇప్పుడు మనం తీర్మానం చేసినాం కదా.
ఎప్పుడు?
రేపు ఇప్పుడు మనం తీర్మానం చేసినాం కదా, రేపు పొద్దున పోయి కూర్చుందాం.
అదే ఎప్పుడు?
100% మీతో ఏకీభవించి 100% వినండి, ఇస్తారా? మనకి మనకి ఇవ్వాలి. లేని యెడల 5 ఎకరాల మంచి స్థలము అందరికీ ఉపయోగపడేది 10 కోట్ల రూపాయలు మనకి ఇవ్వాలి. లేని యెడల మనది మనము తీసుకుందాము.
మనది మనకు కావాలి, అది అవసరం లేదు.
మనది మనకే కావాలి.
పక్కకే ఉన్నది, మనది మనకు కావాలి. అక్కడనే మనం ముచ్చట చేద్దాం.
రైట్.
ఇప్పుడే మీరు ఇప్పుడే చెప్పండి.
కూర్చోండి.
అధ్యక్షుల వారికి నమస్కారం.
దయచేసి ఒకరు మాట్లాడతారు.
సభ్యులందరూ అందరి తరఫున ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏ ప్రభాకర్, ప్రభాకర్ రావు, కూర్చో. కూర్చో, కూర్చో.
అధ్యక్షులు గారు,
దయచేసి అందరూ కూర్చోండి.
చైర్మన్ గారు,
మీ అందరి తరఫున మాట్లాడతారు, కూర్చోండి.
సభ్యులకు ఒక అనుమానం కలుగుతుంది. మీరు చప్పట్లు కొట్టమంటే ఆమోదం తెలిపినట్టు అవుతుంది కదా. మా అనుమానాలు నివృత్తి చేసినాక, చర్చించిన తర్వాత ఆమోదిస్తే బాగుంటుంది కాబట్టి దాని విషయంలో సభ్యులకు అవకాశం కల్పించి చర్చించి తర్వాత ఆమోదంకు చప్పట్లు కొట్టమని చెప్తే బాగుంటుందని చెప్పి సభ్యులందరి తరఫున.